Hi friends, అందరికీ నమస్కారం. Welcome back to Padma power channel. ఈరోజు మనం లంచ్లోకి పప్పు చారు క్యాబేజ్ కర్రీ ఎలా చేసుకోవాలన్నది మన వీడియో. నేను పప్పు కడిగి పెట్టుకున్నాను. ఎర్రకందిపప్పు కదా అంటారు అది. ఒక స్పూన్ మెంతులు వేసుకున్నాను, చూసారు అది. ఇప్పుడు టమాటాలు ఇలా రెండు ముక్కలు కట్ చేసుకొని కింద రైస్ పెట్టుకున్నాను, పైన పప్పు ఉడికించుకున్నాను. తొందరగా ఉడికిపోతుంది మసూర్ దాలు. ఎర్రకందిపప్పు అన్నది రెండు విజిల్లు వస్తే సరిపోతుంది. జీలకర్ర మిరియాలు కొద్దిగా పొడి చేసుకున్నాను, వెల్లుల్లి క్రష్ చేసుకున్నాను, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర. పప్పు ఉడికిపోయింది చూసారు. ఇప్పుడు మనం ఎలా రెడీ చేసుకోవాలి రసం అన్నది చూద్దాము. పప్పు చారు, కొన్ని వైపులు రసం అంటారు, కొన్ని వైపులు చారు అంటారు. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొద్దిగా హింగువ. ఇప్పుడు మనం అన్నీ రెడీ చేసుకున్నాం కదా, జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్నిటినీ ఒకేసారి వేసుకొని కొద్దిగా వేయించుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే అర్థమవుతుంది. మనం ఉడికించుకున్న టమాటా కూడా వేసుకునేద్దాం. ఇలా ఉడికించుకోవడం వల్ల ఈజీగా రెడీ అయిపోతుంది. చూసారా ఎంత మెత్తగా అయిపోతుంది కదా ఉడికించుకోవడం వల్ల. ఇదే బెనిఫిట్ అన్నది. మన పెళ్ళిళ్ళు అంతా రసం చేస్తారు కదా, అంత టేస్ట్ ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. కొద్దిగా పసుపు, సాంబార్ పౌడర్, చింతపండు, చింతపండు గుజ్జు అది మేము ఇంట్లోనే అట్లా గుజ్జు రెడీ చేసుకుంటాం. అది లేని వాళ్ళు చింతపండు నానబెట్టి దాన్ని జ్యూస్ తీసి వేసుకోవచ్చు. సరిపడినంత ఉప్పు, కొద్దిగా బెల్లము. సరే, పప్పు మంచిగా ఇలా మెదుపుకొని పప్పు వేసుకునేద్దాం. ఇంకా కొద్దిగా నీళ్ళు నీళ్ళు ఎక్కువ వేసుకోవాలి. ఈ చారులో ఎంత ఈ చారు ఏమంటే ఎంత కుక్ అవుతే అంత టేస్ట్ ఉంటుంది. నేనైతే సిమ్లో పెట్టి మ్యాక్సిమం హాఫ్ అన్ అవర్ అయినా దీన్ని ఉడికిస్తాను. ఎంత ఉడికితే అంత టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా వేడయ్యాక హైలో పెట్టాను, అది ఉడుకుతూ ఉంటుంది కదా. ఇప్పుడు మనం క్యాబేజ్ కర్రీ ఎలా చేసుకోవాలనేది చూద్దాము.
సరే, ఇలా కట్ చేసుకున్నాను పొడుగు పొడుగ్గానే. ఈ క్యాబేజ్ కర్రీకి పచ్చిమిరపకాయలు కూడా పొడుగు పొడుగ్గానే కట్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, ఆవాలు చిట్టుపట్ట అయిన తర్వాత పచ్చిశనగపప్పు వేసుకున్నాను. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా హింగువ, పసుపు, మనం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు కొద్దిగా వేయించుకుందాం వాటిని. సరే, పొడుగు పొడుగ్గా ఇలా కట్ చేసుకున్నాను కదా, క్యాబేజ్ అంతా వేసుకున్నాను. అంతా మిక్స్ చేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాం. సిమ్లోనే పెట్టుకొని ఓ ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాం. సరే, మూత తీసాను, కొద్దిగా మెత్తబడింది కదా. పచ్చి కొబ్బరి తురుము పెట్టుకున్నాను, అది వేసుకుందాము. కరివేపాకు. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. అలాగే మన వీడియో ఎలా ఉన్నది అనేది వాచ్ చేసిన తర్వాత లైక్ చేయండి, కమెంట్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ విలువైన సమయాన్ని కేటాయించి మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ఇలానే వాచ్ చేస్తూ ఉండండి, మన ఛానల్ని ఎంకరేజ్ చేస్తూ ఉండండి, పద్మా పవర్ ఛానల్ని. సరే, రసం కూడా రెడీ అయిపోయింది. లంచ్ రెడీ అయిపోయింది. ఆవకాయ, పప్పుచారు, cabbage curry, rice. Thank you so much. Bye bye.